దొంగెవరు? నేనా? మీరా? నన్ను మీరు సైబర్ క్రిమినల్ అంటున్నారు. మరి పేదవాడి వినోదాన్ని దూరం చేస్తున్న మిమ్మల్ని ఏమనాలి? నేను సృష్టించింది సమస్యను కాదు, పరిష్కారాన్ని. సినిమా అనేది ఒకప్పుడు సామాన్యుడి సరదా. ఇప్పుడది ఒక లగ్జరీ. ఒక కూలి పనిచేసుకునేవాడు, ఆటో నడుపుకునేవాడు 300 పెట్టి టికెట్ కొనగలడా? ఒకవేళ కొన్నా, ఫ్యామిలీతో వెళితే 2000 అవుతోంది. వాడికి సినిమా చూసే హక్కు లేదా? మీరు వాడిని థియేటర్ నుంచి గెంటేశారు. నేను వాడి చేతిలో ఉన్న ఫోన్లోకి సినిమాను తెచ్చాను. నేను చేసింది తప్పైతే, వాడిని థియేటర్కి రాకుండా చేసింది ఎవరు? కార్పొరేట్ దోపిడీకి నేనే అడ్డుకట్ట. మీరు హీరోలకు 50 కోట్లు, 100 కోట్లు ఇస్తున్నారు. ఆ డబ్బు ఎక్కడిది? సామాన్యుడి రక్తం కాదా? బడ్జెట్ రికవరీ పేరుతో టికెట్ రేట్లు పెంచి జనాల మీద భారం వేస్తున్నారు. ఓటీటీలకు అమ్ముకుని అక్కడ కూడా సబ్స్క్రిప్షన్ కట్టమంటున్నారు. అటు థియేటర్, ఇటు ఓటీటీ, రెండు చోట్ల పేదవాడు బలైపోతున్నాడు. అంతేకాదు, థియేటర్లలో పాప్కార్న్ పేరుతో, సమోసా పేరుతో, కూల్ డ్రింక్ పేరుతో ఎంత తీసుకుంటున్నారు? ఆ ఆహార పదార్థాలు తిని ఎంతమంది ఆరోగ్యాలు ఖరాబు చేస్తున్నారు? ఇది కూడా దోపిడీ కాదా? ఈ దోపిడీ వ్యవస్థ మీద నేను చేసిన చిన్న తిరుగుబాటే ఐబొమ్మ. బెట్టింగ్లపై మీ ఆరోపణలు, మీ బ్రతుకులేమిటి? మీ పోలీసు వాళ్ళు, మీ సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కూడా నా వెబ్సైట్లో సినిమాలు చూడలేదా? ఎక్కడైనా మీరు సినిమాపై క్లిక్ చేస్తే సినిమా చూపిస్తా గాని బెట్టింగ్ ప్రమోషన్ ఎక్కడైనా కనిపించిందా? ఒకవేళ అలా కనిపించినా కూడా ఆ సినిమా పైరసీ చేయడానికి, ఆ సినిమా దొరకకుంటే movierules.com నుండి డౌన్లోడ్ చేసి నా వెబ్సైట్లో పెడతాను. ఎప్పుడో ఒకసారి అలా డౌన్లోడ్ చేసి పెడతాను. వాళ్ళ వెబ్సైట్లో బెట్టింగ్ ప్రమోషన్ యాప్స్ ఉంటాయి, నా దాంట్లో ఉండవు. అది ప్రేక్షకులకు కూడా తెలుసు. ఎన్ని సినిమాలకి, ఎన్ని టీవీ షోలకి బెట్టింగ్ ప్రమోషన్ చేస్తోంది మీ సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కాదా? ముందు మీ ఇండస్ట్రీలో ఉన్న లోపాల్ని సరిదిద్దుకోండి. నన్ను టెక్నాలజీతో కొట్టాలనుకుంటే నేను అదే టెక్నాలజీతో బదులిస్తాను. మీరు ఒక వెబ్సైట్ మూసేస్తే నేను 10 పేర్లతో పుట్టుకొస్తాను. ఎందుకంటే నాకు భయం లేదు. పోగొట్టుకోవడానికి ఏమీ లేనివాణ్ణి నేను. నా దగ్గర ఆస్తులు లేవు, కేవలం ఒక ల్యాప్టాప్, మొండి ధైర్యం తప్ప. నా సవాలొక్కటే, మీరు హీరోల రెమ్యూనరేషన్లు తగ్గించండి, అనవసరపు ఖర్చులు ఆపండి, టికెట్ రేట్లు సామాన్యుడికి అందుబాటులోకి తండి, హెల్త్ ప్రమాణాలు పాటించండి. అప్పుడు చూడండి ఐబొమ్మ అవసరం జనానికి ఉంటుందో లేదో. మీరు మారనంతకాలం నాలాంటి వాడు మరొకడు పుడుతూనే ఉంటాడు. నేను చట్టం దృష్టిలో నేరస్తుణ్ణి కావచ్చు, కానీ సినిమా చూడలేక అలమటిస్తున్న సగటు ప్రేక్షకుడి దృష్టిలో నేను నేరస్తుణ్ణి కాదు.